బాలీవుడ్ నటి, లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన కంగనా రనౌత్కు చేదు అనుభవం ఎదురైంది. చండీగఢ్ విమానాశ్రయంలో CISF మహిళా కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ ఆమెను చెంపదెబ్బ కొట్టారు. ఈ షాకింగ్ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. గురువారం మధ్యాహ్నం ఢిల్లీకి బయలుదేరిన కంగనా విమానం ఎక్కేందుకు చండీగఢ్ విమానాశ్రయంలో బోర్డింగ్ పాయింట్కు వెళ్తుండగా ఈ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. గతంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సాగు చట్టాలను నిరసిస్తూ ఢిల్లీ సరిహద్దులో ఆందోళన చేపట్టిన రైతుల్ని అగౌరవపరిచేలా నటి చేసిన వ్యాఖ్యలే ఈ ఘటనకు కారణమై ఉండొచ్చని తెలుస్తోంది. కంగనా ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండి సీటు నుంచి భాజపా అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన విషయం తెలిసినదే. సెక్యూరిటీ చెకింగ్ పూర్తయి పాస్ కోసం వేచి చూస్తుండగా సెక్యూరిటీ మహిళా ఆఫీసర్ తన వైపు వచ్చి కొట్టడంతో పాటు తనను దూషించారన్నారు. ఎందుకిలా చేశావని అడిగితే తాను రైతు నిరసనలకు మద్దతుదారు అని ఆమె చెప్పినట్లు కంగనా చెప్పారు. తాను క్షేమంగానే ఉన్నానని, కాకపోతే పంజాబ్లో ఉగ్రవాదం, హింసను ఎలా ఎదుర్కోవాలనే అంశంపై ఆందోళనగా ఉందన్నారు. మరోవైపు ఢిల్లీ చేరుకున్న అనంతరం కంగనా CISF director general, ఇతర సీనియర్ అధికారులను కలిసి ఈ ఘటన గురించి వివరించారు. దీంతో దీనిపై దర్యాప్తు చేసేందుకు బృందాన్ని ఏర్పాటు చేసిన అధికారులు కుల్విందర్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నించేందుకు CISF commandant కార్యాలయానికి తరలించారు.